ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చపాతీ పొరలు పొరలుగా రావాలంటే, మెత్తగా రావాలన్నా ఒక చిట్కాని మీకు చెప్తాను. Lakshmi's Kitchenకి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈ చిట్కా పాటించడం వల్ల చపాతీ పొరలు పొరలుగా మెత్తగా రావడమే కాకుండా చల్లారిపోయాక కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ చిట్కా పాటించడం వల్ల ఆ చపాతీలో ఒక గోధుమ ఆ కమ్మని గుమగుమలు గుబాళిస్తూ ఉంటాయి. మరి ఈ చిట్కా మీరు కూడా పాటించి చేసి ఎలా ఉంది, ఎలా వచ్చిందో మరి నాకు మీరు చెప్పాలి. మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? ఎలా చేయాలో చూద్దామా? ఇందుకోసం నేను మొదటగా చెప్పబోయే చిట్కా, 2 స్పూన్ల గోధుమ పిండి ఒక కప్పులోకి తీసుకుని దానిలోకి నీళ్లు ఒక చిన్న గ్లాసుతో నీళ్లు పోసుకుని దోసల పిండిలా పలచగా కలుపుకుని ఉంచుకోవాలి. ఆ గోధుమ పిండిలో ఉండలేవి రాకుండా పలచగా కలుపుకుని ఉంచుకోవాలి, నానబెట్టుకోవాలన్నమాట. మనం కూర అది చేసుకునే లోపు ఈ పిండి నానుతూ ఉంటుంది. నేను చెప్పే మొదటి చిట్కా ఇది అనమాట. తర్వాత ఇలా కూర కోసం ఉల్లిపాయలు, టమోటా సిద్ధం చేసుకుని వీటిని సన్నగా ముక్కల్లా తరుక్కుని కూరకి రెడీ చేసుకోవాలి. దానికోసం ఉల్లిపాయ, టమోటా. మరి చపాతీలో కూర కావాలి కదా, మరి దాన్ని కూడా రెడీ చేసేసుకుందాం. ఇలా బాణలు పెట్టుకుని నూనె వేడైన తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకుని, ఉల్లిపాయ ముక్కలు వేగక్కర్లేదు, కరివేపాకు వేసి వేగక్కర్లేదు చపాతీ కూరలో. వెంటనే టమోటా ముక్కలు వేసేసుకుని ఉప్పు పసుపు వేసి ఇలా కాసేపు మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత ఇలా కప్పులో ఒక శనగపిండి, 2 స్పూన్లు శనగపిండి, 1 స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకుని దానిలో నీళ్లు పోసి బాగా ఉండలు లేకుండా కలపాలన్నమాట. ఈ ఉల్లిపాయలు టమోటాలు ఉడికిన తర్వాత దానిలో ఈ కలుపుకున్న దాన్ని పోసేసి ఇంకొంచెం నీళ్లు పోసి శుభ్రం మంచిగా కలియబెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు గోధుమ మనం పిండి కలిపి పోసాం కదా, అది కూడా మరి మంచిగా ఉడకాలన్నమాట, ఆ పచ్చి వాసన లేకుండా. చూసారా, చపాతీ ఇలా ఉడికేలా ఉంచుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత చపాతీలకు కావాల్సినంత పిండి వేసుకుని మనం నానబెట్టి ఉంచుకున్నాం చూసారా గోధుమ పిండిని, అది కూడా దానిలో వేసి మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మెత్తటి పిండి చూసారా ఎంత మృదువుగా ఉందో. దీంతో ఇప్పుడు మనం చపాతీ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఈ ఒత్తడంలో కూడా మీకు నేను ఒక చిట్కా చెప్తానండి. ఇక్కడ కూడా ఇలా చపాతీని పెద్దగా ఒత్తుకుని ఇలా నూనె ఒక అర స్పూను నూనె వేసి చపాతీ మీద చక్కగా అంతా అంటుకునేలా స్ప్రెడ్ చేసి దాన్ని మడత పెట్టుకునేటప్పుడు చూసారా ఇలా ఎడ్జులు ఇలా ఎడ కాస్త అన్ఈవెన్గా ఉండాలన్నమాట. మొత్తం అన్నీ మ్యాచ్ అవుతూ కవర్ చేసినట్టుగా కాకుండా అలా మధ్యలో అలా అన్ఈవెన్గా ఉంటే మీకు అది వేడి చపాతీని పెనం మీద వేయగానే అది ఈజీగా పొరలు విచ్చుకుంటాయన్నమాట, వేరవుతాయి.
చూసారా, చపాతీని ఇలా ఒత్తుకుని మూకుడు పెనం వేడైన తర్వాత, మూకుడు కాదు పెనం, <laughs> మూకుడని వచ్చేస్తుంది. పెనం వేడెక్కిన తర్వాత కొంచెం ఫస్ట్లో హైలోనే ఉండాలండి పెనం, మంట, ఎందుకంటే లేకపోతే చపాతీ పొంగదు, ఆ వేడి ఉంటేనే పొంగుతుంది. ఇలా వేసుకుని అటు అర్ధ స్పూను నూనె, ఇటు అర్ధ స్పూను నూనె వేసుకుని అలా మధ్య మధ్యలో చపాతీని అట్లకాడతో అలా నొక్కుతూ ఉండాలి. నొక్కుతుంటేనే ఆ పొంగడం అనేది జరుగుతుందన్నమాట. చూసారా ఎలా పొంగుతుందో? అలా నొక్కడం వల్ల కూడానే అది మధ్య మధ్యలో పిండిలా ఉండిపోకుండా అంతా పెనానికి తగిలి మంచిగా కాలుతుందనమాట. చూసారా, అలా మధ్య మధ్యలో ఒత్తడం మాత్రం మర్చిపోకూడదు చపాతీ బాగా రావాలంటే. ఏదైనా మరి మనకి మంచిగా రావాలంటే కొంచెం శ్రద్ధగా చేయాలి కదా మరి. <laughs> అలా నీళ్ళల్లో గోధుమ పిండి కలిపామేమో చపాతీ కాలుతుంటే ఎంత గోధుమ వాసన ఎంత గుమగుమలాడుతుందో. మళ్ళీ ఇలా రెండో చపాతీ కూడా మీకు చూపిస్తున్నాను. ఒకటే వైపుని అలా ఉంచేయకూడదు, ఉంచేస్తే అది కొన్ని ప్లేసుల్లో మాడిపోయినట్టుగా అయిపోతుంది. అలా అటు ఇటు కదుపుతూ ఉండాలి చపాతీని. కదుపుతూ కాస్త కొద్ది కొద్దిగా నూనె యాడ్ చేస్తూ, ఊరికే మొత్తం మీద ఒక స్పూన్ అయ్యేలాగా అంతే. నేను ఎన్నిసార్లు నూనె వేసినా అన్ని స్పూన్లు వేసాను అనుకోకండి, కొంచెం కొంచెం అంతే. ఊరికే స్పూన్తో వేస్తున్నాను కానీ అర్ధ స్పూను క్వార్టర్ స్పూన్ అలా వేస్తున్నాను అనమాట. అలా నూనె వేడివేడిగా నూనె తగలగానే పొంగుతుందన్నమాట చపాతీ. మనం కొంచెం అటు ఇటు తిరిగేస్తూ ఉండాలి, లేకపోతే ఒకే చోట నల్లగా కాలినట్టు అయిపోతుంది. చూసారా ఎలా పొంగిందో? చూసారు, తెలుస్తుంది కదా, బుడగలా పొంగింది. చపాతీ ఘుమఘుమ భలే వస్తుందండి. నా నీళ్ళు కలిపి పోయడం వల్లని నాకు అర్థమైంది, నేను ఇలా చేసి చూశాను కనుక. సో ఇలా పొరలు పొరలుగా ఉండే చపాతీలు మనం చక్కగా పళ్ళెంలో వేసుకుని అలా మనం అలా అటు ఇటు కదుపుతూ ఉంటే చాలా ఈవెన్గా అంత అన్ని చోట్ల సమంగా కాలుతుందన్నమాట, ఒకే చోట నల్లగా కాలిపోకుండా. చూసారా చపాతీ చూడండి, ఇంక ఇప్పుడు ఎలా పొరలుగా వచ్చిందో చూద్దాం. చూసారా పొరలు ఏమిటి, అది మొత్తం ఏదో ఒక కవర్లాగా ఆ పొరలు మొత్తం విడిపోయాయి, ఒకదానికొకటి అంటుకోకుండా. చూసారా ఎంత మృదువుగా కూడా ఉంది, మెత్తగా. ఇది వేడిగా ఉండడమే కాకుండా, వేడిగా ఉన్నప్పుడే కాకుండా చల్లారాక కూడా ఇలాగే సాఫ్ట్గా ఉన్నాయి. మనం అలాగా నీళ్ళలో గోధుమ పిండి కలిపి మనం చపాతీ పిండి కలుపుకోవడం వల్ల. ఇది కూడా చపాతీ కూడా చూడండి ఎంత పొరలు, ఎంతకన్నా పొరలు మనకి ఇంకా ఎక్కువ ఏమొస్తాయి చెప్పండి మరి కదా. చల్లారినా కూడా ఇలాగే మృదువుగా ఉంటుంది. సామాన్యంగా చపాతీలు చల్లారితే గట్టిగా అయిపోతాయి. ఇంకా మనం రెడీ చేసుకున్న కూర కూడా చూసారా ఎంత నోరు ఊరిపోతున్నట్టుగా ఉంది కదా. మరి ఈ వేడివేడి కూరలో ఈ పొరలు పొరలు ఉన్న చపాతీని మరి ముక్క చేసుకుని తింటుంటే ఆ అనుభూతే ఇంకా వేరనమాట. ఇలా ముక్క చేసుకుని ఆ కూరలో నలుచుకు తింటుంటే ఆ రుచి ఎంత అద్భుతంగా ఉంటే అంత అద్భుతంగా ఉంది. మరి మీరు కూడా చేసి నాకు కమెంట్స్లో చెప్పండి.